ఏ అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, రాధా మనోహర్ దాస్ గారు మాంసాహారం తినేటువంటి భారతీయుల్ని ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంత హీనంగా మాట్లాడుతున్నారో, నీచంగా మాట్లాడుతున్నారో మీరందరూ కూడా స్పష్టంగా చూశారు. పూర్వకాలంలో బ్రాహ్మణులు కూడా మాంసాహారం తినేవారు అనేది చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క మాటలు విందాము. ఈ వీడియో చూడండి.
మహారాజా నాకు మాంసాహారంతో అన్నం పెట్టించండి అన్నాడు. అదేమిటండి అలా అడగచ్చా? బ్రాహ్మణుడు ఏమిటి మాంసాహారంతో అన్నం ఏమిటని మీకు అనుమానం రావచ్చు. ఆ యుగం వరకు అది ధర్మం. బ్రాహ్మణులు మాంసంతో అన్నం తినేవారు. తద్దినం పెట్టేటప్పుడు కూడా పితృదేవతలకి తద్దినం పెడితే కూడా మాంసంతో పెట్టాలి. ఈ మాంసం తినేవారు, మాంసం పెట్టేవారు బ్రాహ్మణులకి త్రేతాయుగం ద్వాపరయుగం వరకు కూడా.
చూశారు కదా ప్రియ హైందవ సహోదరి సహోదరులారా, చాగంటి కోటేశ్వరరావు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు, పూర్వం త్రేతాయుగం వరకు బ్రాహ్మణులు మాంసాహారం తినేవారు అని, శ్రాద్ధంలో వారికి తప్పకుండా మాంసాహారం పెట్టేవారని. మరి త్రేతాయుగం వరకు మాంసాహారం తిన్నటువంటి బ్రాహ్మణులు మరి కలియుగంలో ఎందుకు నిషేధించారు మాంసాహారం తినటానికి అంటే దీనికి పెద్ద చరిత్ర ఉంది. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా వాస్తవాలను తెలుసుకోండి. మరి త్రేతాయుగం వరకు మాంసాహారం తిన్నటువంటి బ్రాహ్మణులు హఠాత్తుగా ఈ కలియుగంలో మాంసాహారాన్ని తినటం ఎందుకు నిషేధించారు? రాధా మనోహర్ దాస్ గారు మాంసాహారం తినే వారందరూ కూడా భయంకరంగా నీచంగా దూషిస్తున్నారు.
ఏ అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
మరి బ్రాహ్మణులు కూడా మాంసాహారం తినేవారు కదా, వారిని కూడా దూషిస్తున్నట్లేనా రాధా మనోహర్ దాస్ గారు? కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇలాంటి వారికి మీరు బుద్ధి చెప్పండి. ఎందుకంటే కోట్ల మంది ప్రజలు మన భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా మాంసాహారం తినేవారు ఉన్నారు. మీరు మాంసాహారం తినట్లేదని చెప్పేసి మాంసాహారం తినేవారిని కించపరిచి మాట్లాడటం అనేది సమంజసం కాదు రాధా మనోహర్ దాస్ గారు. కనుక అలాగే రాధా మనోహర్ దాస్ గారి యొక్క మత ప్రచారంలో కుక్క మాంసం యొక్క గోళ ఏమిటనే వీడియో నెక్స్ట్ వీడియో అది కూడా రిలీజ్ అవుతుంది. మాంసాహారాన్ని తినేవారిని దూషిస్తున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు లాంటి వారికి ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, మరి ట్రూ గాడ్ ఛానల్లో వస్తున్నటువంటి షార్ట్ వీడియోల్ని నా యొక్క పర్మిషన్ లేకుండా మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్లోను, మీ యొక్క ఫేస్బుక్లోను, మీ యొక్క వాట్సాప్ గ్రూపుల్లోను, మీ యొక్క స్టేటస్లో కూడా అప్లోడ్ చేసుకొని అనేకులకు సత్యాన్ని తెలియాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.